పేద ప్రజలకు వరదాయిని అయిన ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల చేస్తూ ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం దురదృష్టకరమని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు మాదిగ, దళిత సంఘాల నాయకులు కోరుకొండ చిరంజీవి బాబు రాజేంద్ర ప్రసాద్ అన్నారు. గురువారం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు వైద్యం చేసుకునేందుకు వరదాయిని అయిన ఆరోగ్యశ్రీ వైద్య సేవలు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం నిలుపుదల చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. ఈ నిర్ణయం వలన పేద, బడుగు, బలహీన వర్గాల ప్రాణాలతో రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ యాజమాన్యం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆరోపించారు. హాస్పిటల్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయం వలన పేద ప్రజల ప్రాణాలు కోల్పోతే ఎవరు బాధ్యత వహిస్తారని అన్నారు. ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ యాజమాన్యం తీసుకున్న నిర్ణయాన్ని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, ఎన్నికల కమిషన్, ఆరోగ్యశ్రీ సీఈఓ సమావేశం ఏర్పాటు చేసి ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలుపుదల కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైద్య సేవలు నిలుపుదల చేస్తూ తీసుకున్న నిర్ణయం కొన్ని నెలల గడువు ఇవ్వాలని కోరారు. అంతేగాని ఒక్కసారిగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలను నిలుపుదల చేయడం వలన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద ప్రజల తీవ్ర ఇబ్బందులకు గురవుతారని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దేశంలో లేని సమయంలో కార్పొరేట్ వైద్యులు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం తగదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బకాయిలు వెంటనే చెల్లించి పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు మాదిగ, అడ్వకేట్ మర్రి బాబ్జీ, తుమ్మల తాతారావు, బాబు రాజేంద్ర ప్రసాద్, కోరుకొండ చిరంజీవి, కండవల్లి లక్ష్మి, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి డాన్ సోరి, ఎమ్మార్పీఎస్ నాయకులు రాంప్రసాద్, రచర్ల సుధాకర్, పెదపూడి ఎల్లారావు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు మేము ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుదల చేస్తున్నామని నిన్న అల్టిమేటం జారీ చేశారు. అది మాకు బాధ కలిగి ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా హాస్పిటల్ యాజమాన్యానికి, ప్రభుత్వానికి మేము తెలియపరిచేది ఏంటంటే, మీరు ఆరోగ్యశ్రీ నిలుపుదల చేస్తే పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల వారికి ఏదైనా ప్రాణహాని జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వం మీకు 14 కోట్లు బకాయి ఉందన్నారు, వాళ్ళు 203 కోట్లు రిలీజ్ చేయాలని చెప్తున్నారు. దాన్ని మీరు అంగీకరిస్తున్నారా లేదా? అంగీకరించి వైద్యం చేస్తున్నామని చెప్పండి ఈరోజు, లేకపోతే నిలుపుదల చేస్తున్నామని చెప్పండి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం అనేది పేద ప్రజలకు చాలా ప్రాణవాయుగా ఉన్నది, ప్రాణవాయువు నిలబెట్టేది. ఒకవేళ ఏ హాస్పిటల్లో అయినా ఆరోగ్య సేవల సకాలంలో అందకుండా ఎక్కడ ఈ 170 నియోజకవర్గాలు ఎక్కడైనా ఒక ప్రాణం పోతే హత్యా నేరం కింద మేము కేసు పెడతాం, ఎస్ఎస్డి కేసు పెడతాం. అంత మాత్రం కాకుండా హాస్పిటల్నే మేము నిలదీస్తాం, అక్కడ టెంట్ వేసి కూర్చున్నాం, వైద్యశాల నిలుపుదల చేయిస్తాం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేది పేద ప్రజలకు ఎంతో మేలు చేకూర్చేది. మా ఈ పోరాటం పేద ప్రజల కోసమే తప్ప ప్రభుత్వాన్ని విమర్శించాలని కాదు, ప్రభుత్వాన్ని పొగడాలని కాదు. ప్రైవేట్ హాస్పిటల్ అంటే మాకు వ్యతిరేకత లేదు. మేము హాస్పిటల్ డాక్టర్లు అంటే మేము దేవుళ్ళుగా భావిస్తాం. మీరు తక్షణం ఆరోగ్యశ్రీ సేవలను కొనసాగిస్తారా లేదా అది మీరు తెలియపరచండి. IMA Indian Medical Association Rajahmundry శాఖ వారిని కూడా ఈరోజు సాయంత్రం మేము కలిసి ఒక వినతిపత్రం ఇస్తాం. మీరు తక్షణం ఆరోగ్య సేవలు నిలుపుదల చేస్తే మేము ఒప్పుకోము, ఊరుకోము. పేద ప్రజల అన్యాయం జరుగుతుంది. జరిగిందంటే మాత్రం హాస్పిటల్ వాళ్ళే బాధ్యత వహించాలి.
నిర్లక్ష్య వైఖరి కనిపిస్తుంది. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ యొక్క యాజమాన్యాల యొక్క నిర్లక్ష్యం కూడా దీంట్లో కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి కార్పొరేట్ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్ కట్టుకుంటే ప్రభుత్వం సబ్సిడీతో లోన్లు ఏర్పాటు చేస్తున్నారు. సబ్సిడీ ఇవ్వడం అంటే ఏంటి? సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉందని అర్థం వాళ్ళకి. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా అనారోగ్యంతో వస్తే ఆరోగ్యం ముందు వైద్యం చేయడం బాధ్యత, కనీస బాధ్యత ఉంది వాళ్ళకి. కారణం ఏంటంటే సబ్సిడీ ప్రతి హాస్పిటల్కి సబ్సిడీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ వల్ల ఎక్కువ లబ్ధి పొంది ఎస్సీ బీసీలు డబ్బులు లేని వాళ్ళకి ఇది ఒక వజ్రాయుధం లాంటిది. దీన్ని డబ్బులు ఇవ్వకపోవడం ప్రభుత్వం తప్పు అయితే, డబ్బులు తీసుకుని ఇప్పటివరకు ఆగిన ఈ యాజమాన్యం ప్రభుత్వం దగ్గర తీసుకోవడం నెగోషియేషన్ చేయాలి తప్ప మేము వైద్యం చేయమని ప్రజల ప్రాణాలతో ఆడుకుంటాం, చెలగాటం ఆడుతున్నట్టు ఉంది. వెంటనే ప్రైవేట్ యాజమాన్యం దీన్ని ఉపసంహరించుకుని ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించి ప్రభుత్వం డబ్బులు ఇచ్చే వరకు వెయిట్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇమీడియట్గా వారు కోరిన ప్రకారంగా సగం డబ్బులు ఉన్న బాకీలో సగం డబ్బులు ఇమీడియట్ రిలీజ్ చేసి చీఫ్ ఎలక్షన్ కమిషన్ వారు ఈ ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్య పద్ధతి జరుగుతుంది కాబట్టి మీరు బాధ్యత తీసుకుని గవర్నమెంట్కి చెప్పి ఇమీడియట్గా కొంత అమౌంట్ రిలీజ్ చేయించి ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేయవలసిందిగా, లేని వల్ల దీనివల్ల ఎస్సీ బీసీ మైనార్టీలు ఏమైనా ఇబ్బంది పడితే దానికి బాధ్యత పూర్తిగా ప్రభుత్వం మరియు ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యమే భరించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కండవెల్లి లక్ష్మి, రాష్ట్ర జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శి, AP human rights SCCL chairman అండి. ఆరోగ్యశ్రీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆరోగ్యశ్రీ ఆపేయడం వల్ల పేద ప్రజలు, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారండి. ఎందుకంటే మొన్న బొబ్బుల్లంకలో మా మహిళ దైవకృపక్క గారికి ఐబీపీ రేజ్ అయ్యి హాస్పిటల్లో జరిగింది. అక్క క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీ ఆపేస్తే మా మహిళ చాలా మంది బీపీలతోటి షుగర్లతో బాధపడిన వారు వైద్యకు అందకపోతే పేద ప్రజలు ఏమైపోతారో దృష్టి ఉంచి కొంచెం ప్రసవం, ఆపరేషన్స్ ప్రతిదీ కూడా అండి మా మహిళా శక్తికి కూడా అది చాలా ఒక దేవుడిచ్చిన వరం. ఆ వరాన్ని ఒక కృష్ణ మాదిగన్న గారి రూపంలో ఆరోగ్యశ్రీ, తర్వాత డాక్టర్ రాజశేఖర్ గారు కూడా దృక్పథంతో మంచిగా మాకు ఆరోగ్యశ్రీ పథకం విడుదల చేశారు. అది ఇప్పుడు ప్రభుత్వ యాజమాన్యం బాధ్యత వహించి 250 కోట్లు అని చెప్తున్నారండి. కానీ 1000 కోట్ల రూపాయలు కూడా విడుదల చేసి అవతల హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మేలు చేకూర్చండి. అలాగే ఈ పేద ప్రజలకి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా విడుదల చేశారు. ఆగిపోయిన నిధులను విడుదల చేసి ఆరోగ్యశ్రీని కాపాడాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.